Okay. Kishore.
ఓ, అయిపోయిందా దర్శనం బాగా?
Okay, thank you.
లేదు, లేదు, అదే ఆడుంది. రా, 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 చూపి చెప్తాను.
ఈ రూట్ ఒకప్పుడు పాత రూట్. ఇది పాత రూట్, మన గంగమ్మ వాట ఉంది. వరాహస్వామి తీసుకొచ్చింది. పరమ పవిత్రమైనటువంటి జాపాలి క్షేత్రం. జావలి మహర్షి అత్యంత అద్భుతంగా ఇక్కడ తపస్సు చేసి స్వామివారి యొక్క అనుగ్రహం పొందినటువంటి ప్రదేశం. ఈ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలోనే ఆంజనేయ స్వామి ఉంది. దేవాలయానికి వెనక ప్రాంతంలో రామగుండం, సీతగుండం అని చెప్పి పై ప్రాంతంలో ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రదేశం ఇది. పూర్వంలో ఇక్కడ కోనేరు పూర్తిగా అసలు ఏది నిర్మాణం లేకుండా ఉండేది. అయితే ఇటీవల కాలంలో అనేక మార్పులు తీసుకొచ్చి చాలా అద్భుతంగా తీసుకొచ్చారు. అటు నేరుగా గమనిస్తే మనం ఆ నేరుగా ఒక మెట్ల దారి ఉంటుంది. ఆ మెట్ల దారి కనుక మనం గమనిస్తే మనం కొండ మీద ఉన్నటువంటి స్వామివారి దగ్గర వరాహస్వామి గెస్ట్ హౌస్ నుంచి నేరుగా ఇటువైపు కనుక వస్తే ఏ ప్రాంతం అయితే మనకి ఈ బాట
उम्र के हिसाब से, समय के हिसाब से, और फिर साधु संतों में जो कर्म कांडी कर्म करता है तब उसका ना तो खाने का समय है, ना तो पीने का समय है, ना तो कोई समय नहीं। अपने घर भोरी है, परिवार है, तो कहीं चाय समय पर चाय मिली, समय पर खाना, समय पर जागना, समय पर काम। यहाँ ऐसा कुछ नहीं। यहाँ तो जो कुछ है सब अपने हाथ से होते हैं। हम जैसे अब समझो कि सुबह हमको 6 बजे भूख लगी और 1000 हो गए, अभी तो ऐसी हाँ तो
ఇది
कर्म कांड
జై శ్రీరామ్. చిన్నపిల్లలు కదా, బ్యాలెన్స్ చేయలేరు.
स्वामी जी, मैं 1998 को इधर आया था। जब आए थे स्वामी, स्वामी के ऊपर और एक स्वामी जी था। स्वामी खुद ही मुझे ऊपर ये राम कुंड सीता कुंड को दिखा दिया।
తీసుకోలేదా మీరు ప్రసాదం?
रामकुंड सीता
मैं जीवन में कभी नहीं भूल सकता।
దర్శనం చేసుకున్నారా?
खुद ही स्वामी ने लेके मुझे उधर लेके गए।
बंदर को नहीं देना।
1998, 96 ప్రాంతాల్లో స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నిజంగా అప్పుడు వీరికి పెద్ద స్వామి ఇంకొకరు ఉన్నారు, వారు ఉన్నారు, చాలా మంచి అద్భుతమైన సేవ చేస్తున్నారు.
ये घी का फूड है ना, बंदर को नहीं।
ఉత్తర భారతదేశం నుంచి వచ్చారు. ఈ వెనకలనే రామగుండం, సీతాగుండం ఉన్నాయి పైన. గుండాల దగ్గర కూడా స్వామి నన్ను తీసుకువెళ్ళి అక్కడ కార్యక్రమాలు ఈయన మంచి అద్భుతమైనటువంటి శక్తి ఉన్నటువంటి మహానుభావుడు. నిజంగా ఇవాళ మా అదృష్టం, ఇవాళ స్వామిని కలవడం, ఇవాళ మళ్ళీ చాలా రోజుల తర్వాత రావడం.
ఏంటండి? అదే కదా ఋతువు అంటే అంతేనే, అంటే ప్రాంతాన్ని బట్టి భాష.
बहुत दिन के बाद आया ना आपसे मिलने।
क्या 100 फीट 200 फीट चलना हमको मुश्किल हो गया।
समझ गए।
हम कहाँ से वहाँ लाइन लगना पड़ेगा, अभी हमसे नहीं हो सकता, खड़े रहना पड़ेगा, बैठ सकते हैं, बैठने का काम नहीं, कोई ऊपर आ गया तो सब जय सिया राम। बस इसलिए जैसे वृंदावन गया था।
कुछ आप।